Hi doctor Shashi, మనం చాలా మంది పేషెంట్స్ని చూస్తూ ఉంటాం, Migraine వాళ్ళు బాధపడుతూ ఉంటారు. సో Migraine ఎందుకు వస్తుంది, దాని Treatment ఏంటి?
Migraine అనేది చాలా కామన్ అండి. మీ ఇంట్లో, మన ఇంట్లో అందరిలోనూ చాలా మందిలో ఇంట్లో ఒక్కొక్కరిలో చూస్తూ ఉంటాము. యూజువల్లీ యంగ్ ఫీమేల్స్ లో మోస్ట్ కామన్ గా ఉంటుందండి. 15 to 40 years అలా. ఏజ్ తగ్గే కొద్దీ తగ్గిపోతూ కంప్లీట్ గా డిసపియర్ అయిపోతూ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అండ్ దీని లక్షణాలు మెయిన్ గా యూనిలేటరల్ హెడేక్ అంటామండి, ఒక సైడే ఉంటుంది. So throbbing headache usually 4 hours కంటే ఎక్కువ ఉంటుంది. అలాగే ఫ్యామిలీ హిస్టరీ ఉండడం, అలాగే లైట్ చూసినప్పుడు ఎక్కువ అవడం, శబ్దాలు విన్నప్పుడు ఎక్కువ అవడం, హెయిర్ టైట్ చేసుకున్నప్పుడు పెయిన్స్ ట్రిగ్గర్ అవ్వడం, ఇలాంటి వాటితో పాటు vomiting sensation, vomiting, actual vomiting అవ్వడం, నాసియస్ ఫీలింగ్ ఉండడం, ఇవన్నీ వీటిలో క్రైటీరియా ఉంటుంది సాయి. సో 2 out of 4 తీసుకొని మనం Migraine diagnose చేస్తాం. అందులో విత్ ఆరానా వితౌట్ ఆరా అంటే కొందరికి వచ్చే ముందే తెలుస్తుంది, సో నాకు ఇప్పుడు హెడేక్ స్టార్ట్ అవుతుంది అని. సో వాటిని ఉంటుంది. అలాగే వీళ్ళు ట్రిగ్గర్స్ కొందరికి ఎవరెవరికి ఓన్ ట్రిగ్గర్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఫీమేల్స్కి వస్తుంది కాబట్టి హెయిర్ టైట్ చేసుకోవడం వల్ల, కొన్ని రకాల పర్ఫ్యూమ్ స్మెల్స్ వల్ల, టెన్షన్స్ వల్ల, యాంగ్జైటీ రిలేటెడ్ వల్ల, ఇంట్లో గొడవలు ఇలాంటి సమస్యల వల్ల కూడా.